Chetanananda Swamiji Shri Sharada Devi and her divine ప్లేలో అంటారు, Mahamaya embraces her own maya అని. రాధు పుట్టకముందు నాలో అసలు మాయ లేదు, రాధుని ఎత్తుకున్న వెంటనే నాలో మాయ ప్రవేశించింది అని మాతృదేవి ఒక సాధువుతో అంటారు. అలానే అమ్మ అవతార కార్యం పూర్తయ్యాక ఒక్క క్షణం కూడా ఆ మాయలో ఉండలేకపోతారు. ఆ చివరి కొన్ని రోజులు అమ్మ మనసు ఎలా ఉంది అనేది ఒక చిన్న లఘునాటికలో చూపించడానికి ప్రయత్నం చేశాం.
నెమ్మది, గట్టిగా అరవకండి, అమ్మకి వినిపిస్తుంది. అసలే అమ్మ పరిస్థితి బాలేదంటే ఇప్పుడు ఈ వార్త. శరత్ మహారాజ్ అమ్మకి ఈ విషయం చెప్పొద్దన్నారు. మొన్న బలరాం బోస్ తమ్ముడు చనిపోయినప్పుడు మాతృదేవి చాలా విలపించారు. ఇప్పుడు తమ్ముడు వరదుడు చనిపోయాడని తెలిస్తే అమ్మ అస్సలు తట్టుకోలేరు.
ఇదిగో అమ్మాయి, ఎవరైనా ఉన్నారా ఇక్కడ? వరదుడు చనిపోయినట్టున్నాడు. ఆ వసారా నుంచి నన్ను చూస్తున్నట్లు అనిపించింది. అయ్యో, నా వరదుడు పోయాడు, ఇక నాకు కనిపించడు వాడు.
ఇదేం వింత, మనమెవరూ చెప్పకుండానే అమ్మకి ఈ విషయం తెలిసిపోయిందే.
ఎవరది? ఆ గోపేష్, రానాయనా, ఈ విషయం విన్నావా? వరదుడు చనిపోయాడు.
ఏంటమ్మా?
అర్థం కాలేదా? అదే నా తమ్ముడు వరదుడు ఇక లేడు.
అయ్యో అలాగా? ఇదేంటి అమ్మ తన ప్రియమైన తమ్ముడు పోయాడని ఇంత నిర్లిప్తంగా చెప్తున్నారు? ఎవరో అపరిచిత వ్యక్తి గురించి చెప్పినట్లుంది. అమ్మ మాటల్లో అసలు బాధే కనిపించటం లేదు. భగవంతుడా, ఇది నాకు అపశకునంలా తోస్తోందే.
అమ్మా, అమ్మా!
ఎవరొచ్చింది?
నేనేనమ్మా, గౌరీదాసిని.
ఇదిగో గౌరీ, నువ్వు ఇలా రోజు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నావు ఎందుకు?
అమ్మా, ఇదేమిటి ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నారు? ఇది నేను రోజూ చేసే పనే కదా. రోజు వచ్చి మీరు ఎలా ఉన్నారో కనుక్కోకుండా ఎలా ఉండగలమమ్మా?
ఇక నా దగ్గరకు రావడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఎవరి బాధలు వినే స్థితిలో నేను లేను. ఒకవేళ వచ్చినా నా గదిలోకి రాకు, తలుపు దగ్గర నుంచి చూసి వెళ్ళు చాలు.
ఏంటి ఇవాళ అమ్మ ఇంత కటువుగా మాట్లాడుతున్నారు? ముందెప్పుడూ ఇలా మాట్లాడలేదే. అమ్మా, అమ్మా, ఇంకా మా గతేమిటమ్మా?
అమ్మా, మీ ఆరోగ్యం ఏంటి ఇంతగా పాడైపోయింది?
అవునాయనా, నా శరీరము చాలా నీరసించిపోయింది. గురుదేవులు నన్ను ఏ పనులకైతే ఉంచారో ఆ పనులన్నీ పూర్తయినట్లున్నాయి. ఇప్పుడు నా మనసు గురుదేవులని తప్ప ఇంక దేనిని కోరట్లేదు. రాధుని ఎంతగా ప్రేమించేదాన్ని, ఆమె సంతోషం కోసం ఎంత శ్రమపడ్డాను. కాని ఇప్పుడు ఆమె ఉనికినే భరించలేకపోతున్నా. రాధూ, ఓ రాధు, నువ్వు ఇంకిక్కడ ఉండొద్దు, జయరాంబాటికి వెళ్ళిపో.
అమ్మా, మీరేనా ఇలా అనేది? రాధు లేకుండా మీరు ఉండలేరేమో.
ఎందుకుండలేను? తప్పకుండా ఉంటాను. ఇంక రాధు నన్ను తన మాయలో బంధించలేదు.
అమ్మో, అమ్మా ఇంత మాట అన్నారేంటి? ఈ విషయం ఖచ్చితంగా యోగిన్ మాకి, శరత్ మహారాజ్కి చెప్పాల్సిందే. మహారాజ్, మహారాజ్.
ఇదిగో చూడు సరళ, నువ్వు మాతృదేవి మనసుని రాధు వైపు మరల్చడానికి ప్రయత్నించి చూడు. అమ్మ జీవించి ఉండాలంటే అదొక్కటే ఆశ మనకి.
అమ్మా, వనవిహారి ఏడుస్తున్నాడు, రాధు ఏమో పడుకునుంది. మీ దగ్గరికి తీసుకురమ్మంటారా?
ఏంటి నా దగ్గరకా? వద్దు వద్దు, ఆ రోజులు అయిపోయాయి. సరళా, నీ సంగతి నాకు తెలియదనుకోకు. నువ్వు ఎంతగా ప్రయత్నించినా నా మనసు మళ్ళీ రాధు మీదకి, బంధువుల మీదకి వెళ్ళడం అనేది జరగని పని.
అమ్మా, రాధుని జయరాంబాటికి వెళ్ళిపోమన్నారట, నిజమేనా?
అవును యోగిన్, ఇకపై ఆమె జయరాంబాటిలోనే ఉండాలి. ఇక నుంచి పంపించి.
అమ్మా, అంత మాట అనకండి. మీరు మీ మనసును ఉపసంహరించుకుంటే మా గతి ఏమవుతుంది?
యోగిన్, ఇలా చూడు, నా మాయనంతా ఛేదించేశాను. అలాంటి మాటలు ఇంకా మాట్లాడుకు.
అత్తా, నీ ఒంట్లో బాలేనప్పుడు నిన్ను విడిచి ఎలా వెళ్ళగలం? నీకు కాస్త తగ్గాక వెళ్తామత్తా. అంతవరకు నీ దగ్గరే ఉంటామత్తా. ప్లీజ్ అత్తా, మా మంచి అత్త కదూ.
ఇదిగో చూడు రాదు, నా మనసుని విప్పి వదిలేశాను. ఇక నువ్వు నన్ను బంధించలేవు. నేనేమన్నా మానవ మాత్రాల్ని అనుకుంటున్నావేమో. సరళా, ఒకసారి శరత్ను పిలవమ్మా.
అలాగే అమ్మా.
శరత్, ఇదిగో చూడు, గోలప్, యోగిన్ అందరూ ఉన్నారు. అందరినీ జాగ్రత్తగా చూసుకో నాయనా.
అయ్యో, అప్పుడే ఈ రోజు వచ్చేసిందా? ఇక మాతృదేవిని ఎక్కువ రోజులు ప్రాణాలతో చూడాలి. అమ్మ శరీరం విడిచి వెళ్లే రోజు దగ్గర పడ్డట్టు.
అమ్మా, అమ్మా.
రా తల్లి, లోపలికి రా. అన్నపూర్ణమ్మో కదూ, అందరు బాగున్నారా తల్లి?
అమ్మా, ప్రణామాలు. మమ్మల్ని విడిచి వెళ్ళకండి. మీరు లేకపోతే మాకు ఇంక దిక్కెవరు?
గురుదేవులను నువ్వు చూసావు కదా, ఇంక భయం ఎందుకు? ఇదిగో నీకు ఒక విషయం చెప్తాను విను. నీకు మనశ్శాంతి కావాలంటే ఎవరిలోనూ తప్పులు చూడకు. దానికి బదులు నీ తప్పులను చూసుకో. ఈ లోకంలో ఎవ్వరూ పరాయి వాళ్ళు కారు. అందరినీ నీ సొంత మనుషులుగా భావించు. ఇదిగో ఇంకొక విషయం జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు నా దగ్గరకు వచ్చిన వారికి, ఇంతవరకు రాని వారికి, ఇకపై రాబోయే నా బిడ్డలందరికీ నా ప్రేమ తెలియచేయి. నేను శరీరం విడిచిపెట్టినా మీ అందరి బాధ్యత నాదే అని గుర్తుంచుకోండి. చీకటి పడింది, వెళ్ళిరా తల్లి.